భగవద్గీతలో అర్జునుడు భగవంతుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. ఏమిటంటే, భగవంతా, ఈ లోకంలో అనేక మంది తప్పు పనులు చేస్తున్నారు. తప్పు పనులు చెయ్యాలనే మనస్సు లేకపోయినా చేస్తున్నారు, తెలిసి తెలిసి చేస్తున్నారు. మనం ఇప్పుడు లోకంలో చూస్తూనే ఉన్నాం, అనేక మందికి తెలుసు ఇది తప్పు అని చెప్పేసి, కానీ చేస్తూనే ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు? తెలియకుండా చేస్తే పాపం వాడికి తెలియలేదు అని దానికి ఒక సంజాయిషి చెప్పొచ్చు. తెలిసి తెలిసి చేస్తున్న దానికి సంజాయిషి ఏమిటి? మరి దానికి కారణమేమిటి? ఏదన్నా ఒక కారణం ఉండాలి కదా. కారణం లేకుండా కార్యం అనేది ఉండదు. ఏమిటి కారణం ఉండొచ్చు? మనిషి ఆ తప్పుడు పనులు ఎలా చేస్తున్నాడు అని అంటే, ఎవడో వెనకాల వాడితో చేయిస్తున్నట్టుగా చేస్తున్నాడు. అది ఎవరు? అది చెప్పవయ్యా అని భగవంతుడిని అర్జునుడు అడిగాడు. దానికి భగవంతుడు చెప్పాడు, నాయనా, నీ ప్రశ్న చాలా బాగుంది, ఇది చాలా అవసరమైన ప్రశ్న, ఆవశ్యకమైన ప్రశ్న. ప్రతి ఒక్కడూ ఈ ప్రశ్నకు జవాబు తెలుసుకోవాలి, ఆ విధంగా నడుచుకోవాలి. నువ్వేమన్నావు? అనేక మంది తెలిసి తెలిసి తప్పులు చేస్తున్నారు, ఎవరో వాళ్ళ వెనకాల నుండి తోస్తున్నట్టుగా ఉంది చేసేది చూస్తే, అది ఎవరు, ఎందుకని తప్పులు చేస్తున్నారు నువ్వు అడిగావు కదూ. నీ ప్రశ్నకు జవాబు ఏమిటి అని అంటే, ప్రతి ఒక్క మనిషికి మనస్సులో ఒక రెండు చోటు చేసుకొని కూర్చున్నాయి శత్రువుల్లాగా. శత్రువు అనేవాడే ఇంట్లోకి వచ్చి కూర్చుంటే ఇప్పుడు మనం ఏం చేయాల్సి వస్తుంది? వాడు ఎంతసేపటికి మనకు ద్రోహాన్నే చింతిస్తుంటాడు వాడు. అట్టాగే రెండు శత్రువులు నీ మనస్సులోకి వచ్చి కూర్చున్నాయి, అవే నీతో ఈ తప్పుడు పనులు చేయిస్తున్నాయి. ఎవరు బాబు ఆ శత్రువులు అని అంటే, కామ ఏష క్రోధ ఏష. ఒకటి కామము, ఇంకొకటి క్రోధము. కామము అంటే ఆశ, క్రోధము అంటే కోపం. ఈ కామ క్రోధములనే రెండు నీ మనస్సులోకి వచ్చి కూర్చొని నీతో తప్పు పనులు చేయిస్తున్నాయి.